సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపిస్తుంది. తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్ల సిగ్గు లేదు నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో, లేకో ఫస్ట్.
నువ్వు ఓ జాగ్రత్త నువ్వు.
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు?
నువ్వు అక్కడ నువ్వెవరు పుట్టా? నువ్వు ఎవడు పుట్టా నువ్వు?
ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టాను.
నీ నాన్నకు పుట్టావా?
నువ్వు ఎవడు పుట్టావురా?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావా?
మా నాన్న పుట్టాను, ఎవడ పుట్టి నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది.
మరేమైతే నువ్వు చెప్తావు, నీకే తెలీదు, నీకే తెలుసు.
నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మగోడు నువ్వు.
నీకు నువ్వు సిగ్గులేదు, నీకు సిగ్గులేదు. మొగాడు నువ్వు కూర్చుని పోతున్నావు.
ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవాల మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గు ఉందిరా నీకు?
సిగ్గులేదు, సిగ్గులేదు నీకు, సిగ్గులేదు. నువ్వు వ్యభిచారి కాబట్టి
ఒరే నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చేయడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ నా మొగుడు గారు ఉంటే నీకు ముక్క
ఎవడు పుట్టావు నువ్వు?
పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి.
ముక్కలు నరికిస్తాను రా. వచ్చా నా కొడక, నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు రా లంచ కొడక, నీ కూతురు లంచ కొడక.
నువ్వు లంచం, నువ్వు
ఒప్పుకోండి నేను
నీ చున్నీ ఎక్కడుంది?
చలితే చలితే రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచ.
నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడ ఉంది? నీ పింటి ఒక
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళారు, నీ పిల్లలు పెడుతూ తెంగేసి చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో, ఫోన్ తీ,
ఒక
ఏటమ్మా సీట్ కోసం మా దరువులు కాయడము?
ఫోన్ తీ. రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి ఆడవాళ్ళతో కదా, మీరు లేచిపోవచ్చు కదా. ఏంటి
దిగరా ఒరే, ఎక్కడుందిరా?
చున్నీ అక్కడ ఉంది.
ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు, దిగరా ఫస్ట్.
పోనీ ఎందుకు అమ్మాయి కదా, లేచిపోవచ్చు కదా. ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంత సేపు ఉంచానో సీటు.
చున్నీ ఉంది ఇక్కడ, చున్నీ ఉందా?
నెక్స్ట్ పో, నెక్స్ట్ పో, నెక్స్ట్ పో.
కూర్చో అక్కడ, కూర్చో, కూర్చో,
లేగో, నా కూతురు కూర్చోండి, లేగో. ఇప్పుడు వదిలే, నీకు కూర్చోను.
కూర్చో.
నెక్స్ట్ పో, లేగో లేగో లేగురా.
నీ లేక నీ పౌరుషం నీ లేగే లేగే సిగ్గులు అంజా కూతురా.
ఒరే సిగ్గు లంచ కొడక, లంచంటే సంపత్ కొడతారా? నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు.
ఊరుకోండి.
నేను కూడా నువ్వు మగవాడు, సిగ్గు ఆడదని చెప్పు, సిగ్గులేదు కదా.
ఊరుకోమ్మ, ఏటంత మాట సీట్ కోసం ఊరుకోండి. పోలే, అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
మళ్ళీ
ఓరా నేను కూడా 3 చూస్తాయి, నేను కూడా 3 చూస్తాయా?
మళ్ళీ పేరు
లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, బేవర్స్ లంచ కొడక,
లండి కూతురా, లండి కూతురా, లండి కూతురా.
ఏ
ముష్టి కొడక, ముష్టి ముండా కొడక.
మళ్ళీ
ఏట్రా నువ్వు? ఎవరన్నా కొడతావు, ఎవరన్నా కొడతావు? లంచ కొడక,
నువ్వు ఒక లంజం, నువ్వు. నువ్వు ఒక లంజం, నువ్వు
లంచ కొడక నువ్వు నేను లేకమానండి, లేకమానండి, లేకండి, దిక్కు లేకో, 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 లెగ్స్కోండి.
ఎందుకమ్మా
నేను ఒప్పుకోను, లెగండి లెగండి.
కూర్చోవచ్చు కదా. కూర్చోన్నా, వీళ్ళు వచ్చారా?
నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివరి ఉంది, ఆ చున్నీ అక్కడ ఆ చివరి ఉంది, ఆ చున్నీ ఆ చివరి ఉంది.
వీడి సిగ్గు లజ్జ ఉంది వీడికి ఆ మాత్రమేనన్ను. వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమేనుందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, 2 సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ ఎక్కడ ఉంది బాబు?
నీకు మర్యాద ఉందా?
ఆ చివరి ఉందా లేదా?
నీకు సిగ్గుందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడ
చెప్పాను తనకి నేను.
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేకపోయా నువ్వు లేకో,
మీరు లేచిపోవాలి. చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు మేటి.
ఏం చేస్తారు? లేగో, లెగ్స్పో లెగ్స్పో,
అక్క యువతల నుంచి ఒక అతను 3 సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను 2 సీట్లకి వేసాను చున్నీలు.
పోనీ అలాగే అలాగే ఉంది.
లెగ్స్పో లెగ్స్పో ఎస్రా, ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు.
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, 2 సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెదవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు ఎదవరాలు పనిస్తే తెలిసే నేను కూర్చున్నా.
ఆడాలి సీటు వేసారన్నప్పుడు నువ్వు లెగాలి.
సిగ్గు లజ్జ లేదురా నీకు?
ఇక్కడ చివరికి ఉందమ్మా, ఆవిడ చివరికి ఉంది చున్నీ, ఆ చివరికి ఉంది.
2 సీట్లు వేసాను నేను, 2 సీట్లు వేసాను. వాడికి మళ్ళీ అదవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజాయ్.
చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి. చిన్న పాప ఉంది, ఊరుకోండి.
నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది అమ్మ, పాప ఏడుస్తుంది. ఒక గడి ఆగు,
పాప ఏడుస్తుందా ఇడికా?
ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది,
లంజ
మా ఇంటి దగ్గర ఉంది. మా ఇంటి దగ్గర ఉంది. చూడ వెదవా, నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను బాబు, కొడతాను.
లంజ నువ్వు బతుకుతా లంజ.
పీకవరు నువ్వు పీకవరు
నీ ఏకలా పీకుతానా అలా లంజ, నీ ఏకలా పీకుతానా?
చూదులే
నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే, ఒరే నిజమే నిజమే.
రంకు లంజ కుట్రు,
అని చూడు వెళ్ళరా ఓకే.
రంకు లంజ కుతురు,
ఆడలతో సిగ్గులే చెల్లెది, ఆడలు
ఏమిటా లంజ కుతురు, రంకు లంజ కుతురు.
చూసావురా నువ్వు? సిగ్గుందా? లేకమని చెప్పినప్పుడు
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజ కూతురు.
100 మంది రా, ఒరే కొంచెం 100 మంది రా, కొంచెం 100 మంది రా.
లంజది నువ్వు ఎంత మనిషి దెంగించుకొని వచ్చావా లంజ,
ఒరే కొంచెం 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 నా కొడక ఆడాగాడు.
లంజ కూతురు.
ఆడు ఆడాళ్ళు అనొచ్చా?
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా? సీట్ వచ్చింది కదా, నువ్వు
కొంచెం నా కొడక
పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది.
ఆగు.
వాడు ఆపుతాడా దిక్కు?
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి.
జైలు కట్ట లంజా కూతురు.
బస్సులో ఖాళీ లేదా?
చూడు అలా పేరు
ఇవ్వండి వాపం, మీ పిల్లల్ని నువ్వు చూడు.
లంజా నీ ఎంకమ్మ పూకు
చిన్నపిల్ల, ఆ పిల్లలు ఏడుస్తున్నారు.
లంజా.
పోకు, వెళ్ళరా.
లంజా కూతురు నువ్వు ఉండే.
పోరా, నువ్వు పీకావు.
ఎక్కడి వరకు వస్తావు రాయ.
చేసావు నువ్వు.
నీ ఎంకమ్మ పూకు దెంగ.
వెళ్ళరా. వచ్చా.
నీ అమ్మ రంకు పూకు దెంగ, రంకు లంజా కూతురు.
నిజమేరా, అరే, నీ పిల్ల నీ కూతురు కన్నా, నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నెట్రా చూడడు.
చంపేస్తా నిండే లంజా.
సాక్షి పెట్టేస్తారు మీరు.
లంజా కూతురు.
మా మొక్కలు కనిపించవా?